హాయ్, Vasundhara వంటింటికి స్వాగతం. Vasundhara వంటింటిలో ఈరోజు నేను పూర్ణాలు చేస్తున్నాను. ఈ పూర్ణాలు చేసుకోవటానికి ముందుగా రెండు కప్పులు బియ్యము, ఒక కప్పు మినపప్పు నానబెట్టుకోవాలి. ఈ బియ్యము మినపగుళ్ళు శుభ్రంగా రెండుసార్లు కడుక్కొని ఐదు ఆరు గంటలు నానబెట్టుకోవాలి. కుక్కర్ తీసుకుని కుక్కర్లో ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ వేసుకొని మనం పప్పును ఉడకబెట్టుకోవాలి. పప్పు ఉడికేటప్పటికి మనం పప్పు బియ్యం నానబెట్టుకున్నాం కదా, ఈ మిక్సీ వేసుకోవాలి. పిండి బాగా మెత్తగా వేసుకోవాలి. పిండిని బాగా కలుపుకోవాలి, స్పూన్తో కానీ చేత్తో కానీ. మిక్సీలో వేస్తే మాత్రం తప్పనిసరిగా కలుపుకోవాలి. ఒక గిన్నెలోకి ఒక కప్పు బెల్లం, కప్పు శనగపప్పుకి కప్పు బెల్లం వేసుకోవాలి. పప్పు ఎంత అయితే బెల్లం అంతా. రెండు స్పూన్లు వాటర్ వేసుకోవాలి. గిన్నె స్టవ్ మీద పెట్టి బాగా ముదురు పాకం వచ్చే వరకు ఉడికించుకోవాలి. శనగపప్పు కూడా మెత్తగా ఉడికిపోయినాయి. పప్పుని జాలీలోకి వడకట్టుకోవాలి. వడకట్టుకుని ఆ పప్పుని బాగా మెత్తగా గరిటతో కలుపుకోవాలి. లేనప్పుడు మిక్సీ కూడా వేసుకోవచ్చు. మనం కరగబెట్టుకున్న బెల్లం ఈ పప్పులో వేసి బాగా ఉడకబెట్టుకోవాలి. బెల్లం పాకం వేసిన తర్వాత ఇట్లా గట్టి పడే వరకు మనం తిప్పుకుంటూ ఉండాలి. బాగా చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని ఇలాచీ పొడి, రెండు స్పూన్లు నెయ్యి, కొంచెం సాల్ట్ వేసుకుని ఆరబెట్టుకోవాలి. ఇట్లా ఉండలాగా చుట్టుకోవాలి. మనం ఇందాక పిండి నానబెట్టుకున్నాం కదా, దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకుని కొంచెం కలబెట్టుకోవాలి. ఉండలు ఇంత గట్టిగా ఉండాలి. ఒక బాండీ తీసుకుని స్టవ్ మీద పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ వేడయింది. ఇంక పూర్ణం వేసేద్దాము. ఫోర్క్తో వేసుకోవచ్చు, స్పూన్తో వేసుకోవచ్చు, చేత్తో వేసుకోవచ్చు. కొంచెం వీటిని జాగ్రత్తగానే వేసుకోవాలి. ఒక దాని తర్వాత ఒకటి పైకి వచ్చిన తర్వాత ఒకటి వేసిన తర్వాత స్పూన్తో తిప్పుకుంటే చక్కగా చెదిరవ్వకుండా చక్కగా వస్తాయి. ముందు అన్నీ తిరగేసుకున్న తర్వాత మనం గరిటె పెట్టుకుని తీసుకోవాలి. ఈ కలర్ వచ్చేవరకు వేగనివ్వాలి. తర్వాత మనం ఒక బౌల్లోకి తీసుకుందాము. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కింద కామెంట్స్లో చెప్పండి.